ఖాళీ కొడుతుంది కదా దానికన్నా కదా మీరు ఒకటి చూపు ఎవరు కనీసం మీరు ఆడపిల్లలో మీరంతా కదా చూపు ఉందా లేదా ఉందా లేదా నేను చూడకుండా ఉందని చెప్పి పెద్ద ఒప్పుకున్నాను వంట మీకు నచ్చుతుందా ఫ్యాన్గా మాట్లాడదాం నచ్చనప్పుడు లేకపోతే మీరు సలహాలు ఇచ్చి మీ నలుగురు కలిసి రోజుకి ఇట్లా కలుపు కలిపి చేసుకోండి మీకు ఫ్యాన్ చేస్తా చేసుకుంటారా అదే కాలేజ్ కలాలి పదకొండు మంది ఉన్నారు బాగా శంకరాకంలో వాళ్ళని ఎస్ఏ బాయ్స్ లో ఇంటిగ్రేట్ చేసే ఫైల్ మూవ్ చేసి కలెక్టర్ పెట్టాను తర్వాత తర్వాత కాలేజీ గర్ల్స్ తల్లో చాలా మోడిఫికేషన్ పెట్టాను అది ఎస్టిమేషన్ చేయండి పైన వరకు ఇష్టం మనం చూసేది ఇష్టం మామన్ గారు మంచిపల్లికి వెళ్ళే సార్ రాదు దీనిపైన ఇంకో ఆప్షన్ వేస్తే ఇచ్చాం అక్కడ మోడల్ కొండ కొడడం ఖాళీగా రెంట్లో ఉంటాడు చేస్తే కామన్ మెస్ పెట్టేసి కొంచెం ఎక్కువ మంది పిల్లల మీద బాగుంటుంది ఇంటికి నష్టం అది బాగుంటుంది సార్ వస్ట్ నుంచి ఇంటికి బాగుంటుంది అన్నమా రెంటర్ చేస్తే బాగుంటుంది గైడెన్స్ కూడా ఇస్తారు చిన్న పిల్లల గారికి బాగుంది